Hello students, ninth class Telugu పాఠ్యపుస్తకంలోని గద్య భాగంలో ఉన్నటువంటి నాలుగవ పాఠమైన ఆశావాది అనే పాఠంలో ఉన్నటువంటి భాషాంశాలు, పదజాలాన్ని మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాయండి, ఆ అర్థాలు ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. మొదటిది సజ్జనులతో గోష్ఠి శ్రేయోదాయకం. గోష్ఠి అంటే అర్థం సంభాషణ. సరస సంభాషణ శ్రేయోదాయకం అంటే మనం మాట్లాడుకునే కాన్వర్జేషన్ ఎలా ఉండాలి? బాగుండాలి, హెల్తీగా ఉండాలి, లేకపోతే దెబ్బలాటలు వస్తాయి. నెక్స్ట్ రెండవది, కొంతమంది కవులు పద్యాలను ఆసువుగా చెబుతారు. ఆసువు అంటే అర్థం వేగం, బుద్ధి వేగంగా పనిచేయాలి. మూడు, అవధాన ప్రక్రియలో పృచ్ఛకులు ప్రశ్నలు అడుగుతారు. పృచ్ఛకులు అంటే ప్రశ్నలు అడిగేవారు. ప్రశ్నలు అడిగేవారికి చెప్పేవాడు లోకువ. ఇది ఒక జాతీయం సామెతలా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఎరుపు రంగులో ఉన్నటువంటి పదాలకు పర్యాయ పదాలు రాయండి అని ఇచ్చారు కదా. పర్యాయ పదాలు అంటే అర్థం ఏమిటి? ఒక పదానికి సమాన అర్థం వచ్చే పదాలను పర్యాయ పదాలు అంటారు. నానార్థాలు అంటే ఒక పదానికి వేరే వేరే అర్థాలు రావడాన్ని నానార్థాలు అంటారు. అవధాన ప్రక్రియలో నేత్రావధానం కూడా ఉంటుంది. నేత్రం పర్యాయ పదాలు నయనం, చక్షువు, కన్ను, అక్షి. రెండు, నాన్న కుటుంబం కోసం ఎంతో శ్రమిస్తాడు. నాన్న తండ్రి, జనకుడు, పిత, అయ్య. నెక్స్ట్, ఆకాశాన కౌముది ప్రకాశం ఎంతో మనోహరంగా ఉంది. కౌముది అంటే వెన్నెల, జ్యోత్స్న, చంద్రిక. నెక్స్ట్, క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు నానార్థాలు రాయండి అని ఇచ్చారు. ఇందాకే చెప్పాను కదా, నానార్థాలు అంటే వేరే వేరే అర్థాలు రావడాన్ని నానార్థాలు అంటారు. కవికి సామాజిక స్పృహ అవసరం. కవి వాల్మీకి, పండితుడు, శుక్రుడు, సూర్యుడు. నెక్స్ట్, విద్యార్థుల్లో జ్ఞానజ్యోతులను వెలిగించేవాడు గురువు. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, కులపెద్ద. మూడు, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. కృషి శ్రమ, వ్యవసాయం, ప్రయత్నం. ఓకేనా? నెక్స్ట్, క్రింది పదాలకు వ్యుత్పత్త్యర్థాలు రాయండి. వ్యుత్పత్త్యర్థాలంటే కాస్త వివరంగా అర్థాన్ని మనం చెప్పటం. మొదటిది కృతులు, నెరవేరిన పనిగలవారు. నెరవేరిన పనిగలవారు నేర్పరులు.
రెండు, పౌత్రుడు, కొడుకు కొడుకు అంటే మనుమడు. ఓకే. మూడు, ఆచార్యుడు, వేద వ్యాఖ్యానము చేయువాడు, ఏదైనా ఒక విషయముపై నిశిత పాండిత్యం కలవాడు గురువు. ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ క్రింది పట్టికలోని ప్రకృతులను వికృతులను రాయండి అని ఇచ్చారు కదా. నేను ఇక్కడ ఆన్సర్స్ చూపిస్తున్నాను చూడండి. ప్రకృతి వికృతి, దైవం ప్రకృతి, దయ్యం వికృతి, కార్యం ప్రకృతి, కర్జ్యం వికృతి, అక్షరం ప్రకృతి, అక్కరం వికృతి, పద్యం ప్రకృతి, పద్యం వికృతి, కీర్తి ప్రకృతి, కీర్తి వికృతి, సందేహం ప్రకృతి, సందేహం వికృతి, వ్యర్థ ప్రకృతి, వమ్ము వికృతి, కానుక కానిక, కవిత ప్రకృతి, కైత వికృతి, విజ్ఞానం ప్రకృతి, విజ్ఞానం వికృతి. ఓకే. నెక్స్ట్ క్రింది జాతీయాలను వివరించండి అని ఇచ్చారు కదా. మొదటిది ఎత్తి పొడుపు, మనసు గాయపడేలా సూదితో గుచ్చినట్టు మాట్లాడే సందర్భంలో ఈ జాతీయం వాడతారు. ఓకే. నెక్స్ట్ కత్తి మీద సాము, అతి కష్టంతో కూడిన పనిని ధైర్యంతో చేసేటప్పుడు ఈ జాతీయం వాడతారు. మూడు, తామర తంపర, సమృద్ధిగా విరివిగా అనే అర్థంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఓకే. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. సంధులు. ఆ అనే రోమంలో పాఠ్యాంశంలోని క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి అని ఇచ్చారు కదా. ముందుగా అష్టావధానం, అష్ట ప్లస్ అవధానం అని విడదీయాలి. ఇదేమవుతుంది? అష్టావధానం. ముందు పదాన్ని చూస్తే మనకి మ్యాక్సిమం అర్థమైపోతుంది. దీర్ఘం ఉంది కదా, ఫస్ట్ మనం సవర్ణ దీర్ఘ సంధిలోకి వెళ్ళి ఆలోచించాలి. ఓకేనా? అష్ట ప్లస్ అవధానం. అష్ట పూర్వపదంలో చివరి అక్షరంలో ఏముంది? అచ్చు ఉంది. పరపదంలో మొదటి అక్షరంలో ఏముంది? అచ్చు ఉంది. సవర్ణ అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘము ఏకాదేశమగును. సవర్ణ దీర్ఘ సంధి. పుస్తకాకృతి, పుస్తక ప్లస్ ఆకృతి, సవర్ణ దీర్ఘ సంధి. నేత్రావధానులు, నేత్ర ప్లస్ అవధానులు, నేత్రావధానులు, సవర్ణ దీర్ఘ సంధి. ఆద్యంతం, ఆది ప్లస్ అంతం, ఆద్యంతం, యణాదేశ సంధి. ఉన్నతోద్యోగులు, ఉన్నత ప్లస్ ఉద్యోగులు, ఉన్నతోద్యోగులు, గుణసంధి. నెక్స్ట్ క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. రసౌచిత్యం, రసౌచిత్యం, రస ప్లస్ ఔచిత్యం, రసౌచిత్యం, వృద్ధి సంధి.
దివ్యౌషధం, దివ్య ప్లస్ ఔషధం దివ్యౌషధం వృద్ధి సంధి. సమైక్యం, సమ ప్లస్ ఐక్యం సమైక్యం వృద్ధి సంధి. దేశౌన్నత్యం, దేశ ప్లస్ ఔన్నత్యం దేశౌన్నత్యం వృద్ధి సంధి. ఒకసారి వృద్ధి సంధి మనం చూద్దాం ఇప్పుడు. వృద్ధి సంధి అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమౌనప్పుడు ఔకారం ఆదేశమవుతాయి. అంటే అకారానికి ఏ కానీ ఐ కానీ వస్తే ఐకారం వస్తుంది. అలాగే అకారానికి ఓ కానీ ఔ కానీ వస్తే ఔకారం వస్తుంది. అదే వృద్ధి సంధి. ఇప్పుడు మరి కొన్ని ఉదాహరణ చూడండి. రస ప్లస్ ఏక, మనం ఏం చదివాం ఇక్కడ? ఏ కానీ ఐ కానీ వస్తే ఐకారం. రస ప్లస్ ఏక, ఏ కారం వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఏమవుతుంది? ఐగా మారుతుంది. రస ప్లస్ ఏక రసైక వృద్ధి సంధి. వన ప్లస్ ఓషధి, ఓకారం వస్తే ఏమవుతుంది? ఓ కానీ ఔ కానీ వస్తే ఖచ్చితంగా ఔకారంగానే మనం రాయాలి. వన ప్లస్ ఓషధి వనౌషధి. వసుధ ప్లస్ ఏక వసుధైక. అష్ట ప్లస్ ఐశ్వర్యం అష్టైశ్వర్యం. ఇవన్నీ వృద్ధి సంధులు. ఓకే, నెక్స్ట్ క్రింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. ఇక్కడ పదానికి మనం విగ్రహవాక్యం రాయాలి, తర్వాత సమాసం పేరు రాయాలి. మధుర భూషణము, ఈ పదంలో పూర్వపదంలో విశేషణం ఉంది కదా, మధుర అనేటటువంటి విశేషణం, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. దీని విగ్రహవాక్యం ఇలా రాయాలి. మధురమైన మధుర భాషణము, సారీ మధుర భాషణము, మధురమైన భాషణము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. భాషణము అంటే మాట్లాడటం, మధుర భాషణము అంటే చాలా తీయగా మాట్లాడటం. కొంతమంది ఎలా మాట్లాడతారు? ర్యాష్గా మాట్లాడతారు. కొంతమంది మాట్లాడితే వినసొంపుగా ఉంటుంది, అదే మధుర భాషణము. నెక్స్ట్ మూడు సంవత్సరాలు, మూడు సంఖ్య గల సంవత్సరాలు, సంఖ్యను సూచిస్తే అది ద్విగు సమాసం. నెక్స్ట్ కళాగోష్ఠి, కళలకు సంబంధించిన గోష్ఠి, షష్ఠీ తత్పురుష సమాసం. ఓకే, నెక్స్ట్ ప్రత్యక్ష పరోక్ష కథనాల గురించి మనం ఇప్పుడు రాయాలి. ప్రత్యక్ష కథనం, ఒక వ్యక్తి చెప్పిన మాటలను యథాతథంగా చెప్పటాన్ని ప్రత్యక్ష కథనం అంటారు. క్రింది ఉదాహరణ చూడండి. నేను తలుచుకుంటే ఏదైనా సాధించగలను అని వర్షిత్ అన్నాడు. చూసారు కదా, యాజ్ it ఈజ్గా ఒక వ్యక్తి ఏం చెప్పాడో అదే చెప్పటాన్ని ప్రత్యక్ష కథనం అంటారు. అలాగే పరోక్ష కథనం అంటే ఇండైరెక్ట్, వేరే వాళ్ళు చెప్పిన మాటల్ని మన మాటల్లో చెప్పడాన్ని పరోక్ష కథనం అంటారు. చూడండి ఉదాహరణ. తాను బాగా చదువుకుని ఒక గొప్ప స్థితికి చేరుకుంటానని మోక్ష అన్నది. మోక్ష గురించి ఇక్కడ మనం మాట్లాడుతున్నాం, అందుకనే ఇది పరోక్ష కథనం.
ఈ రెండు అనుకరణాలే. అనుకరణంలో అంతా చెప్పి కథనం చివర అని వాడతాం. దీనిని అను అనుకారకం అంటారు. ఓకేనా? నెక్స్ట్, ప్రత్యక్ష కథనాన్ని పరోక్ష కథనంలోకి మార్చడానికి పాటించవలసిన నియమాలు. ఇక్కడ చూడండి, క్రింది ప్రత్యక్ష కథనంలోని వాక్యాలను పరోక్ష కథనంలోకి మార్చండి అని ఇచ్చారు. అంటే నేను అని వచ్చిందనుకోండి, దాన్ని పరోక్షంలోకి రాయాలంటే తాను, తను అని రాయాలి. నా అంటే ప్రత్యక్షం, తన అంటే పరోక్షం. నాతో, తనతో, నన్ను, తనను, నాకు, తనకు, మా, తమ, మాకు, తమకు, మేము, తాము. ఓకేనా? నాకు అయినా తనకే, మాకు అయినా తమకు. ఓకే, చూడండి, క్రింది ప్రత్యక్ష కథనంలోని వాక్యాలను పరోక్ష కథనంలోకి మార్చాలి మనం. మొదటిది, నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి అని రఫీ చెప్పాడు. నాకు అని ఉంటే ఏం రాయాలి మనం ఇక్కడ చూడండి, తనకు. తనకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయని రఫీ చెప్పాడు. రెండు, పుష్కర బొమ్మలు చాలా పుష్కర బొమ్మలు చాలా వేస్తుంది అని వాళ్ళ నాన్నగారు అన్నారు. పుష్కర అంటే ఒక పేరు అన్నమాట ఇక్కడ. పుష్కర బొమ్మలు బాగా వేస్తుందని వాళ్ళ నాన్నగారు అన్నారు. మూడు, మీరంతా ఎక్కడ నుంచి వస్తున్నారు అని శైలజ పిల్లల్ని అడిగింది. మీరంతా ఎక్కడ నుండి వస్తున్నారని శైలజ పిల్లల్ని అడిగింది అని పరోక్షంలోకి మార్చాం. నాలుగు, నాకు ఈత అంటే ఎంతో సరదా, ఈత కొట్టడం ఆరోగ్యం కూడా అని అక్షయ అన్నది. తనకు ఈత అంటే ఎంతో సరదా అని, ఈత కొట్టడం ఆరోగ్యం కూడా అని అక్షయ అన్నది అని పరోక్షంలోకి మార్చాం. ఓకేనా? నెక్స్ట్, క్రింది పరోక్ష కథనంలోని వాక్యాలను ప్రత్యక్ష కథనంలోకి మార్చండి. మొదటిది, చదువు కన్నా విద్యార్థికి క్రమశిక్షణ చాలా ముఖ్యమని ఉపాధ్యాయులు చెప్పారు. చదువు కన్నా విద్యార్థికి క్రమశిక్షణ చాలా ముఖ్యం అని ఉపాధ్యాయులు చెప్పారు. రెండు, తను జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ స్థితికి చేరానని కలాం అన్నారు. నేను జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ స్థితికి చేరాను అని కలాం అన్నారు. నెక్స్ట్, తామంతా నిత్యం పుస్తకాలు చదువుతూ ఉంటామని పిల్లలు చెప్పారు. మేమంతా నిత్యం పుస్తకాలు చదువుతూ ఉంటాము అని పిల్లలు చెప్పారు. నాలుగు, తానొక ప్రకృతి ఆరాధకుడిని అని విజయ్ అన్నాడు.
నేను ఒక ప్రకృతి ఆరాధకుడిని అని విజయ్ అన్నాడు. ఓకేనా పిల్లలు? మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్ని తరగతులకు సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ నేను షేర్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.